అందరికీ నమస్కారం. ఈరోజు మనం bhuvanagiri సమీపంలో ఉన్న ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశం స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. దీన్ని యాదాద్రి తిరుమల దేవస్థానం లేదా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం కేవలం సాధారణ దేవాలయం కాదు. ఇది ఆధ్యాత్మికత, కళ మరియు వైభవాన్ని మిళితం చేసిన ఒక అద్భుతమైన సృష్టి. ఈ ఆలయాన్ని మానేపల్లి జ్యువెలర్స్ లిమిటెడ్ యజమానులు శ్రీ మానేపల్లి రామారావు మరియు అతని భార్య శ్రీమతి మానేపల్లి కుటుంబ సభ్యులు ఈ ఆలయాన్ని నిర్మించారు. పూజ్య ఆధ్యాత్మిక గురువు త్రిదండి చినజీయర్ స్వామి మార్చి 7, 2024న ప్రతిష్ఠించారు. ఆలయ సమయాలు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు. ప్రవేశ రుసుము లేదు. ఈ వీడియోలో మీరు ఈ ఆలయాన్ని, దాని నిర్మాణాన్ని, ప్రత్యేకతలను పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో bhuvanagiri ప్రాంతానికి సమీపంలో ఉన్న స్వర్ణగిరి కొండపైన ఉన్నది. ఇది హైదరాబాద్ నుండి కేవలం 47.3 కిలోమీటర్ల దూరంలో ఉంది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుండి ఇది 19.7 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు మీరు పొందే శాంతి మరియు ఆత్మీయ అనుభూతి చాలా భిన్నంగా ఉంటుంది. ఆలయ నిర్మాణం. ఈ ఆలయం అనేక దశాబ్దాల కృషితో 22 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. దీన్ని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ప్రాజెక్ట్ ప్రముఖ శిల్పి డిఎన్వి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో డిజైన్ చేయబడింది. ఆయన అనుభవంతో ఈ ఆలయ నిర్మాణం కోసం అనేక శిల్పకళా నిపుణులను సమీకరించారు. ఈ ఆలయ నిర్మాణంలో పల్లవ, విజయనగర, చోళ, చాళుక్యుల శైలులను అద్భుతంగా కలిపి కళాత్మకంగా నిర్మించారు. మీరు ఆలయంలోకి ప్రవేశించినప్పుడు రోడ్డు మీదనే ఒక పెద్ద ఆర్చ్ ఉంటుంది. దానిపై గోవిందనామాలు ఉంటాయి. లోపలికి వెళ్ళగానే స్వామివారి పాదాలు కనిపిస్తాయి. ఈ పాదాలు రెండు చూసేదానికి మన కళ్ళు సరిపోవు అన్నంత అందంగా ఉంటాయి. ముందుకు వెళ్తే 108 మెట్లు ఉంటాయి. ఈ మెట్ల పక్కనే 10 దశావతార మండపాలు ఉంటాయి. ప్రతి మండపంలో venkateswaraswamy ఒక్కొక్క అవతారం మీకు కనిపిస్తుంది. ఆ మెట్ల మార్గాన్ని వైకుంఠ ద్వారం అని అంటారు. మెట్లపై వెళ్ళగానే కొంచెం ముందుకు వెళితే కోనేరు ఉంటుంది.
ఆ కోనేరు దగ్గర లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది. కోనేరు నీళ్లలో జలనారాయణుడు విగ్రహం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముందుగా మీరు చూసే అద్భుతం ఏమిటో తెలుసా? ఈ ఆలయాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చే విశిష్టమైన రాజగోపురాలు. ఈ ఆలయంలో 4 అద్భుతమైన రాజగోపురాలు ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి ప్రత్యేకమైన శిల్పశాస్త్రం మరియు అత్యుత్తమ కళను ప్రతిబింబిస్తాయి. ఈ గోపురాలు ప్రాచీన భారతీయ శిల్పకళ యొక్క గొప్పదనాన్ని మన ముందుకు తీసుకొస్తాయి. వీటి విశాలమైన శిఖరాలు భక్తులను అమితంగా ఆకట్టుకుంటాయి మరియు అవి ఎంత శోభాయమానంగా నిర్మించబడిందో అర్థం చేసుకోవచ్చు. ప్రతి గోపురం మీద చెక్కబడినటువంటి కళాకృతులు మన సంస్కృతిని, వైభవాన్ని ప్రతిబింబించేలా ఉంటాయి. శ్రీ venkateswaraswamy విగ్రహం ఇప్పుడు ఆలయంలో ప్రధానంగా 12 అడుగుల పొడవైన ఎత్తైన శోభాయమానమైన శ్రీ venkateswaraswamy విగ్రహం. ఇది తెలంగాణలోనే అతిపెద్ద విగ్రహం. భక్తులలో భక్తి భావాన్ని, దేవుడి వైభవాన్ని అనుసంధానం చేస్తుంది ఈ విగ్రహం. ఈ విగ్రహం ఆరాధనీయంగా ఉండడమే కాకుండా స్వామివారి మహిమను నిస్సందేహంగా ప్రతిబింబిస్తుంది. భక్తులు స్వామివారి ముందు నిలబడి ప్రార్థనలు చేయడానికి వచ్చినప్పుడు వారి హృదయాలను ఆధ్యాత్మికతతో నింపేలా ఉంటుంది. స్వామివారి దివ్యమైన స్వరూపము, బంగారు బావి, కళ్యాణ మండపము, కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి భక్తుల హృదయంలో నిలిచిపోతుంది. కార్యసిద్ధి hanuman మండపం. ఈ మండపం గురించి చెప్పుకోవాలంటే సీతమ్మవారు హనుమంతునితో చెప్పిన ఒక మాటను మీరు గుర్తు చేసుకోవాలి. ఆ మాట కార్యసిద్ధి మంత్రంగా ప్రసిద్ధి చెందింది. సీతమ్మ స్వయంగా anjaneya స్వామిని చూసి ఇలా అన్నారు: త్వమిస్మిన్ కార్య నిర్యోగి ప్రమాణం హరిసత్తమ hanuman ఎస్సమాత్సాయ దుఃఖక్షయకరే భవ అని సీతమ్మ చెప్పిన కార్యసిద్ధి మంత్రం చాలా ప్రసిద్ధి చెందింది. పనిలో తగినవాడు నువ్వే హనుమా, సరైన ప్రయత్నం నువ్వే చేసి నా దుఃఖాన్ని తొలగించు అని దాని అర్థం. ఈ మాట సీతమ్మ యొక్క శ్రద్ధతోనూ హనుమంతుడిపై ఉన్న నమ్మకంతోనూ చెప్పారు. ఈ మంత్రం ఎవరు పఠించినా వారు ఏ పనిలోనైనా విజయాన్ని సాధించగలరని విశ్వసిస్తున్నారు.
మీరు కూడా ఈ పవిత్రమైన మంత్రాన్ని పఠించండి, కార్యసిద్ధి పొందండి. మొత్తం 120 అడుగుల విస్తీర్ణంలో విరాజిల్లుతున్న ఈ మండపాన్ని 40 అడుగుల ఎత్తు కలిగిన హనుమంతుని విగ్రహం విశేషంగా నిలుస్తుంది. ఈ విగ్రహం ఒక్కటే ఒక్క రాతితో చెక్కబడి ఉంది. దీని శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనంగా ఉంటుంది. విగ్రహంలోని ప్రతి రేఖ, ప్రతి చిరునవ్వు భక్తుల మనసులను మరింతగా ఆకట్టుకుంటాయి. ఈ హనుమంతుని విగ్రహం ఎంతో శోభాయమానంగా ఉంటుంది. కంచుగంట. ఈ ఆలయంలోని ప్రత్యేక ఆకర్షణలో 1.5 టన్నుల భారీ కంచుగంట. ఈ గంట దేశంలోనే రెండవ అతిపెద్ద గంటగా ప్రసిద్ధి పొందింది. భక్తులు గంట ధ్వనిని విన్నప్పుడు వారి హృదయాల్లో దైవ అనుభూతితో ముంచెత్తుతుంది. ఈ గంట సృష్టించే నాదం ఆలయాన్ని ధ్వనిమయంగా మారుస్తుంది. ఇక్కడ ఈ జలనారాయణ స్వామి సన్నిధి గురించి చెప్పుకుంటే ఇది ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రదేశం. ఇది అందాన్ని, ప్రశాంతతను కలిపిన మహిమను భక్తులకు అందిస్తుంది. ఈ ప్రదేశం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ నిరంతరం నీటి ప్రవాహం ప్రవహిస్తూ ఉంటుంది. ఇది భక్తులకు ఒక ప్రశాంతమైన అనుభూతిని కల్పిస్తుంది. అయితే సాయంత్రపు సమయానికి ఈ ప్రదేశం మరింత అందంగా మారుతుంది. ఈ ప్రదేశం సాయంత్రపు వేళల్లో భక్తులు మరియు సందర్శకులకు ఒక ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది, దివ్యమైన శాంతిని అందిస్తుంది. మీరు ఈ సన్నిధిని చూసినప్పుడు ప్రకృతి సౌందర్యం మరియు ఆధ్యాత్మికత కలిపిన ఆ మనోహర దృశ్యాన్ని ఆనందించక మానరు. నేపాల్లోని బుధనికంఠ అనే ఆలయంలో భగవాన్ విష్ణువు యోగ నిద్ర స్థితిని ఈ జలనారాయణ్ణి చూస్తే గుర్తొస్తుంది. ఇలాంటి అపురూపమైన అందమైన సన్నిధులను మనం దర్శించాలి. ఆధ్యాత్మిక అనుభవాలను మనం మరింతగా పొందాలంటే ఈ ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఆలయ ప్రదేశం.
ఈ ఆలయంలో ఎన్నో విశేషాలున్నాయి. ఆలయ ప్రదేశాలు, ఆలయంలోని పాదపీఠాలు, గరుడాళ్వారు స్తంభం, కార్యసిద్ధి hanuman సన్నిధి, గణపతి ఆలయం ఉన్నాయి. ఈ ప్రదేశాలు ప్రతి ఒక్కరి మనసును హత్తుకునేలా ఉంటాయి. భక్తుల సౌకర్యం కోసం ఉచిత భోజన సదుపాయం భక్తులకు అందించబడుతుంది. ఇది వారి ఆధ్యాత్మిక అనుభవాన్ని మరింత సౌకర్యవంతంగా మరియు ఆనందమయంగా చేస్తుంది. ఈ భోజన సదుపాయం భక్తుల హృదయాలను సంతృప్తితో నింపి ఆలయ సేవలో తమ శ్రద్ధను మరింత పెంచుతుంది. ఇది ఆలయ పాలకుల సేవాభావం మరియు భక్తుల సంక్షేమం పట్ల వారి కట్టుబాటును సుస్పష్టంగా తెలియజేస్తుంది. వీడియో ముగింపు సందర్భంగా మీకు చెప్పాలంటే, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రయాణం ఆధ్యాత్మికత, కళాత్మకత మరియు మనం తలుచుకునే ఆరాధనను కలిపిన ఒక అద్భుతమైన స్థలం, ఒక అద్భుతమైన అనుభూతిని ఇది అందిస్తుంది ఈ ఆలయం. మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే ఈ ఆలయ నిర్మాణంలో ప్రతిబింబించే శిల్పకళ, ఆలయంలోని పాదపీఠాలు, 108 మెట్లు, గరుడాళ్వార్ స్తంభం, హనుమంతుని విగ్రహం మరియు కంచుగంట వంటి విశేషాలు భక్తిభావాన్ని మరింతగా పెంచుతాయి. ఇది మీరు చూసే ఆలయాలకు భిన్నంగా ఉంటుంది. చీకటి పడిన తర్వాత ఈ ఆలయం విద్యుత్ దీపాలతో మరింత అందంగా, శోభాయమానంగా కనిపిస్తుంది. ఆధ్యాత్మికత, వైభవం, శిల్పశాస్త్రం ఇవన్నీ ఒక చోట కలిసిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా channel ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.